నమస్తే, నేను మీ బద్రి సార్. ఈరోజు మనము నెంబర్స్లో ఉండేటువంటి కీలకమైన టాపిక్లలో లాస్ట్ క్లాస్లో మనం నెంబర్స్ బేసిక్స్ తెలుసుకున్నాం, నెంబర్స్ సిరీస్ తెలుసుకున్నాం, సిరీస్లో ఎలాంటి భావంతో కూడుకున్నటువంటి క్వశ్చన్స్ ఉన్నాయో గమనించినాం, ఆ నెంబర్స్లో ఉండేటువంటి వేటేజ్ మార్క్స్ గురించి తెలుసుకున్నాం. సో నెంబర్స్ అనగానే, సంఖ్యలు అనగానే ఏదో క్రిటికల్గా ఉండేటువంటి క్వశ్చన్స్ అనుకుంటాం, కాదు. నెంబర్స్లలో రకరకాలు ఉంటాయి. మరి ప్యూర్ మ్యాథ్స్కి వచ్చేటువంటి క్వశ్చన్స్ని చూడడం జరిగింది. అవి ప్యూర్ మ్యాథ్స్లో అర్థమెటిక్లో చూస్తాం. REASONING యాంగిల్లో ఉండేటువంటి క్వశ్చన్స్ను బేసిక్స్ లెవెల్లో ఉండేటువంటి క్వశ్చన్స్ చూసినాం. సో ఈ నెంబర్స్లోనే పోల్స్ పోల్చడం అనగా పోలిక, అనాలజీ. సో నెంబర్స్ యొక్క అనాలజీ అంటే ఏంటిది అనేది ఫస్ట్ తెలిసి ఉండాలి. అంటే ఇక్కడ మనం గమనించినట్లయితే ఉదాహరణకు ఇప్పుడు ఏ అనేటువంటి ఒక అంశము బి అనేటువంటి అంశాల మధ్య గల రిలేషన్ ఏదైతే ఉందో, అంటే రెండు పదాల టూ యూనిట్స్ మధ్యలో ఎలాంటి రిలేషన్స్ ఉంటుందో అలాంటి రిలేషనే సికు లేదా రాబోయేటువంటి డికు అలాంటి రిలేషన్స్ ఉండాలి అని అంటుంది. అంటే ఇక్కడ పోల్చడం అనాలిక అంటే ఏం మాస్టర్ అంటే ఏవేని రెండు పదాల మధ్య ఎలాంటి సారూప్యత, ఎలాంటి అంశం మీద కంపారిజన్ పోల్ అనాలజీ చేస్తామో ఆ రిలేషన్ అంటే వాటి మధ్య ఉన్న సంబంధం ఏముంటుందో అదే సంబంధాన్ని మనం నాలుగో పదంలో చూడమంటాడు. సో ఏ పదమైతే లోపిస్తుందో ఉంటాడు. ఫస్ట్ మనకి ఇక్కడ left side right side comparison ఉంటుంది. అనగా ఎడమవైపు ఇచ్చిన అంశాలు కానీ కుడివైపు ఉన్న అంశాలను కానీ పరిశీలించినట్లయితే వాటి మధ్యలో ఎడమవైపు ఒకవేళ విషయాలు ఇస్తే అందులో ఉన్న రిలేషన్స్ ఏమున్నాయో వాటిని అనుకూలంగా అలాంటి బంధంతో అలాంటి రిలేషన్స్లో ఉన్నటువంటి కంపారిజన్ అనాలజీ లాంటి కుడివైపు అడుగుతాడు. ఒకవేళ కుడివైపే కనుక ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటే ఎలాంటి సంబంధాలతో ఆ రిలేషన్ ఇచ్చాడో అలాంటి సంబంధాన్ని ఎడమవైపు అడగడం జరుగుతుంది. Right master? So last క్లాస్కును ఇప్పుడు ఈ క్లాస్కు ఉన్నటువంటి ఈ అంశాన్ని చూస్తున్నాం. సో నెంబర్స్ ఎనాలజీలో మనం ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాల్సినటువంటి అంశం అనగా ఇక్కడ గమనించినట్లయితే రైట్ మనకు ఇక్కడ ఎలాంటి అంశాలు బాగా నోటికి రావాలి సార్ అంటే వర్గాలు రావాలి, ఘనాలు రావాలి, స్క్వేర్స్ అండ్ క్యూబ్స్ పైన ఫోకస్ పెట్టాలి. ఆ తర్వాత ప్రధాన సంఖ్యలు లేదా సంయుక్త సంఖ్యల గురించి కంపారిజన్ ఉంటుంది. రైట్. అలాగే వర్గాలు, ఘనాలు, ప్రధాన సంఖ్యలు, సంయుక్త సంఖ్యలు. సో ఇక్కడ నెక్స్ట్ ఆటోమేటిక్గా మీకు తెలుసు కూడికలు తీసివేతలకు సంబంధించిన విషయాలను కనుక వస్తే ఇందులో సరి అంకెలు కానీ బేసి విలువలు కానీ అన్నిటినీ కలుపుకొని ఉంటాయి మాస్టర్. సో ఇక్కడ మనము ముఖ్యంగా గమనించాల్సినటువంటి ఎప్పుడైనా క్వశ్చన్ టఫ్గా అంటే అన్ని ఆన్సర్లకు కనుక రిలేషన్స్ కింద ఇచ్చిన ఆప్షన్లో కనుక మెయిన్గా మనకు ఆప్షన్స్ పైన ఆధారపడి ఉంటాం. సో ఆప్షన్లో కనుక రెండు లేదా అంతకంటే ఎక్కువ ఆన్సర్స్ వస్తున్నాయంటే దాని మూలాలైనటువంటి ప్రధాన సంఖ్యల వైపు ఏమన్నా అవకాశం ఉందా అనేది చూడాలి. Right master. So వర్గాలు గణాలు ఇవన్నిటినీ కూడా అంటే ఒక బేసిక్ స్టాండర్డ్ నుంచి ఉంటాయి కాబట్టి వీటిని మనం ప్రీవియస్ నెంబర్ సిరీస్లో ఏ విధంగా అయితే నేర్చుకున్నామో ఇప్పుడు పోల్చేటువంటి కోణాన్ని ఏ విధంగా నేర్చుకున్నామో ఇప్పుడు మనం చూద్దాం మాస్టర్. రైట్, ఒక క్వశ్చన్ చూద్దాం మాస్టర్. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఉందనుకోండి సార్, ఆరు is to పన్నెండు డబల్ is to పద్దెనిమిది is to dash అన్నాడు సార్. సాధారణంగా ఒక అభ్యర్థి ఎలాంటి ఆలోచన కలిగి ఉంటాడంటే ఆరుకు పన్నెండు గల అంటే ఆరుకు పన్నెండు గల రిలేషన్ ఏంది, వాటి మధ్యలో ఎనాలజీ ఏంది, వాటి మధ్య పోలిక ఏంది, వాటి మధ్యలో ఆ అంశం ఏందనేది చూస్తాడు, ఏం జరిగింది వాటి మధ్యలో ఉన్న బంధము అనేది చూస్తాడు. చూస్తే ఇక్కడ ఆరు నుంచి పన్నెండు అంటే ఏం పెరిగింది, ప్లస్ ఆరు పెరిగింది. ఆ రకంగా పద్దెనిమిదికి ఆరు కలిపితే ఎంత అవుతుంది సార్, ఇరవై నాలుగు. ఇది వాటి రిలేషన్స్ని బట్టి చెప్పేటుంది. అంటే ఇక్కడ మనం గమనించినట్లయితే ఏంటి సార్ అంటే ఆరుకు పన్నెండుకు ఉన్నటువంటి సంబంధం ఏదైతే ఉందో, రిలేషన్ ఏదైతే ఉందో ఆ రిలేషనే ఇక్కడ ఉంటాయి. సో ఆప్షన్ని బట్టి ముందుకు పోవాలి. లేదు సార్ నాకు ఇలా వచ్చింది సార్, నేనేమనుకున్నా అంటే ఆరు రెండుల పన్నెండు అనుకున్నా, మరి అప్పుడు పద్దెనిమిది రెండుల ముప్పై ఆరు అవుతాయి కదా. ఎస్, రైట్ ఆన్సరే. ఇది ఒక రకమైన పోలికే. కానీ మనకు ఆప్షన్ని బట్టి పోవాలి. ఆప్షన్లో ఇరవై నాలుగు ఉందా, ముప్పై ఆరు ఉందా, ఇంకా వేరే నెంబర్లు ఏమన్నా ఉన్నాయా, వేరే నెంబర్లు ఇంకేమన్నా ఉండొచ్చా సార్ అంటే ఉండేటువంటి అవకాశం ఉంది. సో ఇప్పుడు ఇదే విలువను కనుక మనం చూసినట్లయితే ఇలా ఉన్నాడు అనుకోండి సార్, ఆరు is to పన్నెండు నెక్స్ట్ పద్దెనిమిది is to dash అని సార్. ఆరును సగం చేస్తే ఎంత, రెండు. అంటే ఇప్పుడు ఆరును రెండుతో డివైడ్ చేస్తే రెండు ఒకట్ల రెండు, రెండు మూల, ఆ వచ్చిన మూడును మూడు యొక్క వర్గము ప్లస్ మూడు కలిపితే మూడు యొక్క వర్గము ప్లస్ మూడు, మూడు యొక్క వర్గము తొమ్మిది, దానికి మూడు కలిపితే ఎంత, పన్నెండు. అప్పుడు పద్దెనిమిదిని సగం చేస్తే తొమ్మిది, తొమ్మిది యొక్క వర్గము ఎనభై ఒకటి, ఆ ఎనభై ఒకటికి తొమ్మిదిని కనుక కలిపితే తొంభై. మరి ఇప్పుడు ఆన్సరు మనం కనిపిస్తూ ఉంటుంది కదా సార్, ఆన్సరు మరి ముప్పై ఆరా, ఇరవై నాలుగా లేదా తొంభయా అంటే ఇక్కడ ఇవన్నీ టాలీ అయినాయి కదా సార్ అంటే అవన్నీ కూడా దానికి మార్గాలే.
అవన్నీ కూడా దానికి మార్గాలే. ఇన్ని రకాలుగా ఆలోచన చేయొచ్చు. మరి ఇన్ని రకాలలో ఆప్షన్లు ఏది సరైనది ఎంచుకోవాలి అంటే ఇందులో ఏదన్నా ఒకటి ఇస్తాడు తప్ప అన్నీ ఇవ్వడు. ఏదన్నా ఒకటి ఇస్తాడు తప్ప అన్నీ ఇవ్వడు. ఒకవేళ అన్నీ ఇచ్చి ఉంటే ఆప్షన్ డి ఏమంటాడు సార్ అంటే పై వన్ you above all అంటాడు. సో మనం ఇప్పుడు పోల్చుకున్నానికి పోల్చుకున్నంత కాబట్టి కొన్ని స్టెప్ బై స్టెప్ ఫార్ములాస్ మీకు నేర్పుతాను, కొన్ని లెక్కలు చేద్దాం. సో అందులో భాగంగా ఇప్పుడు మనం కొన్ని లెక్కలు చేద్దాం సార్. రైట్, రాయండి క్వశ్చన్స్. ఫస్ట్ కొన్ని అడిషన్ మోడల్ నేర్చుకుందాం, వన్ బై వన్ నేర్చుకుందాం, అడిషన్ మోడల్ నేర్చుకుందాం. ఫస్ట్ రాసుకోండి సార్. రైట్, నూట పంతొమ్మిది is to నూట ఇరవై ఏడు డబల్ is to మూడు వందల నలభై నాలుగు is to dash ఒకటి. నెక్స్ట్ నూట ఎనభై ఏడు is to నూట తొంభై ఐదు డబల్ is to నాలుగు వందల పదహారు is to dash ఇలా ఇచ్చాడు అనుకోండి సార్. సో ఫస్ట్ మనము అడిషన్ మోడల్ అని చెప్పినాం. అడిషన్ మోడల్లో చూడండి. సో నూట పంతొమ్మిదికి నూట ఇరవై ఏడుకి గల తేడా అయింది. నూట పంతొమ్మిదికి మనం ఎంత కలిపితే నూట ఇరవై ఏడు అవుతుందంటే ప్లస్ ఎయిట్. సో అదేవిధంగా మూడు వందల నలభై నాలుగుకి ప్లస్ ఎనిమిది కలిపితే మూడు వందల యాభై రెండు అవుతుంది. ఎంత అవుతుంది సార్? మూడు వందల యాభై రెండు. మరి అలాగే నూట ఎనభై ఏడు నుంచి నూట తొంభై ఐదు అంటుండు, అంటే ఎంత కలుపుతుంది సార్ అంటే ఇక్కడ మళ్ళీ అగైన్ ప్లస్ ఎయిట్. మరి ఆ రకంగా ఇక్కడ ప్లస్ ఎయిట్ కలిపితే ఎంత అవుతుంది? నాలుగు వందల ఇరవై నాలుగు. సో ఇక్కడ మనం ఏం చేసినాం మాస్టర్, ఏం చేసినాం అని గమనించినట్లయితే ఆ మొదట ఇచ్చిన రెండు పదాల మధ్య ఆ మొదట ఇచ్చిన రెండు పదాల మధ్య ఎలాంటి రిలేషన్ ఉందో అదే రిలేషన్ని ఇక్కడ అప్లై చేయడం జరిగింది. సో ఫస్ట్ మనము ఇచ్చిన ప్రశ్నలో ఏ రిలేషన్ ఇచ్చాడనేది కనుక గుర్తించగలిగితే ఆ రిలేషన్ని మనం ఇక్కడ అప్లై చేస్తాం. రైట్, ఇది ఒక మోడల్. నెక్స్ట్ సబ్ట్రాక్షన్ చూద్దాం సార్. రెండు వందల పదహారు ఈస్టు రెండు వందల తొమ్మిది డబల్ is to మూడు వందల ఐదు is to dash అన్నాడు సార్. అలాగే నాలుగు వందల ఇరవై మూడు is to మూడు వందల తొంభై ఏడు డబల్ is to ఐదు వందల పద్నాలుగు is to dash అన్నాడు సార్. ఇలా సో ఇక్కడ ఈ రెండింటి మధ్య రిలేషన్ ఏముందో చూడండి, ఆ రిలేషన్ని గుర్తించండి, దాంతో వచ్చేటువంటి వాల్యూని మనం ఫైండ్ అవుట్ చేద్దాం. సో రెండు వందల పదహారుకు రెండు వందల తొమ్మిది గల విషయాన్ని గమనించాలి. రెండు వందల పదహారు రెండు వందల తొమ్మిదిగా ఎలా మారింది? రెండు వందల పదహారు రెండు వందల తొమ్మిదిగా ఎలా మారింది?
ఏ మార్పు గమనించావు, అందులో ఉన్న మార్పు ఏంటి? రెండు వందల పదహారు కాస్త రెండు వందల తొమ్మిదిగా ఎందుకైంది? సో జనరల్గా మనకు వచ్చే ఆలోచన ఏం సార్ అంటే సబ్ట్రాక్షన్ జరిగింది, మైనస్ సెవెన్. రైట్. సో మూడు వందల ఐదు నుంచి ఏడు పోతే రెండు వందల తొంభై ఎనిమిది. ఎస్, ఆప్షన్లో ఉంటుంది అంటే ఉంటుంది. సో మీరు అడిషన్స్ ఎలా ఉంటాయి, సబ్ట్రాక్షన్స్ ఎలా ఉంటాయో వన్ బై వన్ నేర్చుకుంటున్నాం. సో ఇక్కడ మూడు వందల ఐదు నుంచి ఏడు పోతే ఎంత? రెండు వందల తొంభై ఎనిమిది. మరి ఇప్పుడు ఇక్కడ నాలుగు వందల ఇరవై ఏడు మూడుకు సారీ నాలుగు వందల ఇరవై మూడుకు మూడు వందల తొంభై ఏడు గల సంబంధం ఎంత, రిలేషన్? సో ఫోర్ ట్వంటీ త్రీ నుంచి త్రీ నైంటీ సెవెన్ అంటుండు. ఫోర్ ట్వంటీ త్రీ నుంచి త్రీ నైంటీ సెవెన్ అంటే తేడా ఎంత ఉంది చెప్పండి? ఫోర్ ట్వంటీ త్రీ నుంచి త్రీ నైంటీ సెవెన్ అంటే ఎంత తక్కువ ఉంది చెప్పండి? రైట్, మూడు కలిపితే నాలుగు వందలు, సో ఇరవై ఆరు minus twenty six minus twenty six. So ఐదు వందల పద్నాలుగు నుంచి మైనస్ ఇరవై ఆరు తీసేయాలి. ఆల్రెడీగా పద్నాలుగు పోతే ఇంకెంత ఉంటుంది? పన్నెండు. పన్నెండు అంటే అందులో నుంచి పోతే నాలుగు వందల ఎనభై ఎనిమిది, four hundred and eighty eight. So additions కావచ్చు లేదా సబ్ట్రాక్షన్స్ కావచ్చు, అవి ఒక కాంప్లెక్స్ మోడల్లో అంటే క్వశ్చన్ని బట్టి కింద ఉన్న ఆప్షన్లను బట్టి మనం తీసుకుంటాం. ఇప్పుడు మీకు క్లాస్ రన్నింగ్ నోట్స్ నడుస్తుంది కాబట్టి మీరు ఈ క్లాస్లో బేసిక్స్ నుంచి కాంప్లెక్స్లో నేర్చుకుంటారు. సో ఇప్పుడు ఈ ప్రాక్టీస్ చేస్తే ఇవన్నిటినీ నోట్స్లో కనుక పర్ఫెక్ట్గా రాసుకొని మీరు ప్రిపేర్ అయితే దీంట్లోంచి మీకు కొత్త ఐడియా వస్తుంది, కొత్త ఐడియా వస్తుంది. ఆ కొత్త ఐడియా రేపు క్వశ్చన్ పేపర్లో నీకు మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంది. రైట్ మాస్టర్, మరొక క్వశ్చన్ చూద్దాం. రైట్, ఇది ఒక టైప్. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని వర్గాలకు సంబంధించిన మోడల్స్ చూద్దాం సార్, స్క్వేర్స్ సంబంధించినవి. సో నేను కొన్ని మోడల్స్ రాస్తాను, మీరు వాటికి ఆన్సర్ చేయండి సార్. ఉదాహరణకు four is to sixteen double is to nineteen is to dash అన్నాడు sir. Okay, five is to twenty five then eighteen is to dash అన్నాడు సార్. అలాగే six is to thirty six then twenty four is to dash, seven is to forty nine then twenty three is to dash అడిగాడు అనుకోండి sir. Eight is to sixty four then twenty five is to dash అన్నాడు సార్. ఈ క్వశ్చన్లకు ఆన్సర్ చేయండి సార్, క్వశ్చన్లకు ఆన్సర్ చేయండి. సో ఇక్కడ మొదటి ఇగో ఇక్కడ వర్గాలకు సంబంధించిన ప్రశ్నలు ఇచ్చారు. సో ఈ ప్రశ్నలకు ఆన్సర్ చేయండి. ఏ రూట్లో కనుక్కోవాలని చెప్తున్నాను, స్క్వేర్స్ రూట్లో రావాలంటున్నాను, వాటి యొక్క పవర్ వాల్యూస్ చెప్పమంటున్నాను. సో ఈ పవర్ వాల్యూస్ని చెప్పండి. ఫోర్కి సిక్స్టీన్ గల రిలేషన్ చెప్పాను, ఏమని? ఫోర్ యొక్క పవర్ అంటే ఇక్కడ మనకి ఏమి ఇస్తుండు, ఎన్ అనేది ఎన్ స్క్వేర్గా మారుతుంది అంటుండు.
ఎన్ అనేటువంటి వాల్యూ ఎన్ స్క్వేర్గా మారుతుందంటుండు. సో ఎన్ అనేది ఎన్ స్క్వేర్ మారుతుందంటే ఫోర్ is to ఎంత సిక్స్టీన్ అంటే అప్పుడు నైన్టీన్ పవర్ విలువ ఎంత? ఎస్, నైన్టీన్ యొక్క పవర్ విలువ ఎంత? Three hundred and sixty one, three hundred and sixty one. Right, very good master. రాయాలి, రాస్తేనే తెలుస్తుంది. రైట్, నెక్స్ట్ పవర్ చెప్పు మాస్టర్. ఎయిటీన్, పద్దెనిమిది యొక్క పవర్ విలువ ఎంత? మూడు వందల ఇరవై నాలుగు. పద్దెనిమిది యొక్క వర్గం విలువ ఎంత? మూడు వందల ఇరవై నాలుగు. ఇరవై నాలుగు, ఇరవై నాలుగు యొక్క విలువ చెప్పు మాస్టర్. ఇరవై నాలుగు ఇష్టంటే ఐదు వందల డెబ్బై ఆరు, ఇరవై మూడు అంటే ఐదు వందల ఇరవై తొమ్మిది, ఇరవై ఐదు యొక్క వర్గం ఎంత అంటే ఆరు వందల ఇరవై ఐదు. సో ఇవి సాధారణమైనటువంటి వర్గాలు. వీటికి మనము రోజు ప్రాక్టీస్ చేస్తా అంటే గుర్తుంటాయి సార్. కొన్నిసార్లు పెద్ద పెద్ద నెంబర్లు ఉంటాయి కదా, పెద్ద పెద్ద వర్గాలు అడగవచ్చు కదా, అడగవచ్చు కదా. మరి ఆ వర్గాలను కనుక చూస్తే ఎన్ని ఉంటాయో ఆ వర్గాలను కూడా చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ సార్, మీకు లాస్ట్ మన నెంబర్ సిరీస్లో అంటే బేసిక్ నేర్పేటప్పుడు షార్ట్ కట్ వర్గాలు నేర్చుకున్నాం. రైట్, ఉదాహరణకి ఇలా అడిగాను sir, seventeen is to two eighty nine double is to ninety nine is to dash అన్నాడు సార్. అలాగే అలాగే thirteen is to one sixty nine and ninety eight is to dash sir. అంటే పదిహేడుకు రెండు వందల ఎనభై తొమ్మిది గల సంబంధం ఏంటిదో ఆ సంబంధాన్ని గుర్తించి అలాంటి సంబంధమే అలాంటి వాల్యూవే ఎక్కడ అడుగుతుంది సార్ అంటే తొంభై తొమ్మిదితో అడుగుతాడు. రైట్, పదమూడుకు నూట అరవై తొమ్మిది గల సంబంధం ఎలా ఉందో ఆ సంబంధాన్ని గుర్తించి ఆ రిలేషన్ ఏంటిదని చూసి అలాంటి ఎనాలజీ, అలాంటి కంపారిజనే, అలాంటి పోలికనే తొంభై ఎనిమిదికి గల సంబంధాన్ని తెలుపమంటాడు. సో మీకు ఆప్షన్లు ఇస్తే చాలా చక్కగా చేస్తారు, నాకు కూడా తెలుసు మీరు ఆ విధంగా ప్రాక్టీస్ చేసారు. మన ప్రీవియస్ క్లాసెస్ అన్నీ కూడా రెగ్యులర్గా వింటారు కాబట్టి సో ఎప్పుడైతే కంటిన్యూటీగా క్లాసెస్ అన్నింటినీ విని క్లాసెస్ ఎప్పుడైతే బాగా నీట్గా రాసుకుంటారో మనం రాసుకున్న నోట్స్ ద్వారా మనకు మంచి స్కోర్ వస్తుంది. రైట్. సో ఇప్పుడు మీరు ఏమని గమనించారు సార్ అంటే ఇది ఎన్ ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమైంది, ఎన్ పవర్గా మారింది, ఎన్ స్క్వేర్గా మారింది. అంటే ఇప్పుడు పదిహేడు యొక్క వర్గం ఎంత, రెండు వందల ఎనభై తొమ్మిది. పదిహేడు యొక్క వర్గము రెండు వందల ఎనభై తొమ్మిది. మరి నైంటీ నైన్ పవర్ యొక్క వాల్యూ ఎంత? అయ్యో మాకు ఇరవై ముప్పై వస్తాయి సార్. మీకు షార్ట్కట్ చెప్పానా లేదా, వందకు దగ్గర ఉన్న దాన్ని తక్కువ ఉంటే మైనస్, ఎక్కువ ఉంటే ప్లస్. అనగా ఇప్పుడు ఇక్కడ మనం చూసినట్లయితే నైంటీ నైన్ మైనస్ వన్ అంటే నైంటీ ఎయిట్, వన్ పవర్ అంటే జీరో వన్, అనగా nine eight zero one. Ninety nine యొక్క వాల్యూ ఎంత, నైన్ ఎయిట్ జీరో వన్. ఇది పదిహేడు, ఈ పదిహేడు కాస్త ఏమైంది, పదిహేడు స్క్వేర్గా మారింది. ఇప్పుడు ఈ నైంటీ నైన్ నైంటీ నైన్ కాస్త ఏమవుతుంది, నైంటీ నైన్ స్క్వేర్గా మారుతుంది. ఏమని మారుతుంది మాస్టర్, నైంటీ నైన్ స్క్వేర్గా మారుతుంది.
Square. So ninety nine square యొక్క విలువ ఎంత? Nine thousand eight hundred and one, nine thousand eight hundred and one. So దాని యొక్క వాల్యూ అది సార్. మరి నైంటీ ఎయిట్ యొక్క వాల్యూ ఎంత? నైంటీ ఎయిట్ యొక్క వాల్యూ ఎంత అంటే మాస్టర్ ఇది వందకు ఒకటి దూరం ఉంది కాబట్టి ఒకటి తీసినాం. ఇది వందకి ఎంత దూరం ఉంది? రెండు. అనగా నైంటీ ఎయిట్ నుంచి రెండు పోతే ఎంత? నైంటీ సిక్స్. టూ పవర్ ఎంత? జీరో ఫోర్. అనగా nine thousand six hundred and four, nine thousand six hundred and four. So ఎంత పెద్ద వర్గ విలువలైనా కనుక్కోవచ్చు అనేది మనం లాస్ట్ క్లాస్లో చెప్పుకున్నాం కదా, షార్ట్ కట్ అని నేర్పాను కదా, నోట్స్లు చక్కగా రాసుకున్నారు కదా. మీరు రాసుకున్న నోట్స్ను మళ్ళీ ఒకసారి రివ్యూ చేయండి మాస్టర్. రైట్ మాస్టర్, ఎప్పుడైనా ఒక ఆస్పిరెంట్ నోట్స్ ఇంపార్టెంట్. ఆస్పిరెంట్కి ఎప్పుడు ఇంపార్టెంట్ మాస్టర్? నోట్సే. మీరు ఎంత పర్ఫెక్ట్గా నోట్స్ రాసుకొని ఉంటారో అప్పుడు అంత మంచి స్కోర్ వస్తుంది. అర్థమైందిగా మాస్టర్? రైట్ మాస్టర్, క్లాసే మాస్టరు మనకు రన్నింగ్ అంటే ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా ఒకే స్టైల్లో ఉంటుంది. మీది ఆ స్టైల్ ఏంటి సార్ అంటే ప్రాక్టీస్. సో ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి వాల్యూస్ని, పవర్ యొక్క వాల్యూస్ని కనుక మనం గమనిస్తే ఈ రెండింటి మధ్య ఉన్న రిలేషన్ ఏంది? వర్గాలనే విషయాన్ని గమనించినాం. రైట్, మరొక లెక్క చూద్దాం. రైట్, కొన్ని వర్గాల గురించి తెలుసుకున్న వాటికి కొన్ని ఘనాల గురించి తెలుసుకుందాం. క్యూబ్స్ గురించి, కొన్ని క్యూబ్ల గురించి తెలుసుకుందాం. ఉదాహరణకు రెండు ఈస్టు ఎనిమిది పదిహేను is to dash sir, మూడు ఈస్టు ఇరవై ఏడు, అలాగే పద్నాలుగు is to dash, నాలుగు is to అరవై నాలుగు, పన్నెండు is to dash sir. Right sir, ఐదు is to నూట ఇరవై ఐదు, పదహారు is to dash ఎంతనో చెప్పమంటాడు. ఘనాలు అంటే ఇక్కడ మొదటి విలువ ఎన్ అయితే దాంతో ఏం తయారైంది? ఎన్ క్యూబ్గా మారింది. ఎన్ కాస్త ఏమైంది? ఎన్ క్యూబ్గా మారింది. ఎన్ కాస్త ఏమైంది మాస్టర్? ఎన్ క్యూబ్గా మారింది. రైట్, ఎన్ ఎన్ క్యూబ్గా మారింది అంటే ఇక్కడ టూ టూ క్యూబ్ ఎంత? ఎయిట్. ఫిఫ్టీన్ క్యూబ్ యొక్క విలువ ఎంత? ఫిఫ్టీన్ క్యూబ్ యొక్క విలువ ఎంత? సో ఇక్కడ టూ క్యూబ్ విలువ ఇదైతే ఫిఫ్టీన్ క్యూబ్ విలువ ఎంత? డబుల్ త్రీ సెవెన్ ఫైవ్ అంతే మాస్టర్. ఇది టూ, ఇదేమైంది? టూ క్యూబ్గా మారింది అంటే ఇది ఫిఫ్టీన్, ఫిఫ్టీన్ కాస్త ఏమవుతుంది? ఫిఫ్టీన్ క్యూబ్గా మారితే ఎంత? మూడు వేల మూడు వందల డెబ్బై ఐదు. రైట్, మిగతా కనుక్కోండి సార్ ఒకసారి చేయండి. మిగతాది ఏంటిదో.
పద్నాలుగు క్యూబ్ విలువ ఎంత? ఎస్, పద్నాలుగు క్యూబ్ అంటే ఏం చేస్తారు? పద్నాలుగు స్క్వేర్ అంటే నూట తొంభై ఆరు, దాన్ని పద్నాలుగుతో మల్టిప్లై చేయి, నాలుగు ఆరులు ఇరవై నాలుగు, అంతే కదా సార్. పద్నాలుగు క్యూబ్ అన్నాడు. పద్నాలుగు క్యూబ్ అంటే అర్థమైంది పద్నాలుగు ఇంటూ పద్నాలుగు ఇంటూ పద్నాలుగు, పద్నాలుగు రెండు పద్నాలుగు పద్నాలుగు నూట తొంభై ఆరు, నూట తొంభై ఆరు పద్నాలుగులు ఎంత అవుతుంది? డైరెక్ట్ తెలియకపోతే ఇట్లా చేయి, నాలుగు ఆరులు ఇరవై నాలుగు, నాలుగు రెండు నాలుగు తొమ్మిది ముప్పై ఆరు, రెండు ముప్పై ఎనిమిది, మూడు నాలుగు ఒకట్ల నాలుగు, మూడు ఏడు, ఏడు వందల ఎనభై నాలుగు. నెక్స్ట్ ఒక్క ఆరు ఒక్క తొమ్మిది ఒక్క అట్ల ఒకటి, నాలుగు ఎనిమిది ఆరు పద్నాలుగు, సో పదిహేడు ఒకటి, టూ సెవెన్ డబుల్ ఫోర్. ఎంత master? Two seven double four, fourteen cube. Clear? మరి అట్లాగే త్రీ క్యూబ్ అంటే ట్వంటీ సెవెన్ వచ్చింది, అందుకనే ఫోర్టీన్ క్యూబ్ విలువ ఎంత sir? Two seven double four. తెలియనప్పుడు గుణకారం అని చేసి చేసుకో, లేదా కనీసం ఒక ముప్పై గణాలను నోటికి వచ్చేటట్టు చేయి. సో నాలుగు ఉంది సార్, నాలుగు క్యూబ్ యొక్క విలువ నాలుగు నాలుగు క్యూబ్గా ఎలా మారిపోయింది? అరవై నాలుగు. సో ఇప్పుడు ఇక్కడ పన్నెండు ఉంది, ఏమవుతుంది? పన్నెండు క్యూబ్. పన్నెండు క్యూబ్ అంటే దేనికి సమానం? సెవెంటీన్ ట్వంటీ ఎయిట్, పదిహేడు వందల ఇరవై ఎనిమిది, సెవెంటీన్ ట్వంటీ ఎయిట్. నెక్స్ట్ ఇక్కడ చూడండి మాస్టర్, ఇది ఫైవ్, ఫైవ్ కాస్త ఏమైంది? ఫైవ్ క్యూబ్గా మారిపోయింది. సో ఇప్పుడు ఫైవ్ క్యూబ్ విలువ ఎంత? వన్ ట్వంటీ ఫైవ్ అంటే సిక్స్టీన్. సిక్స్టీన్ క్యూబ్ యొక్క విలువ ఎంత? పదహారు క్యూబ్ యొక్క విలువ ఎంత అంటే పదహారు ఇంటూ పదహారు ఇంటూ పదహారు, sixteen into sixteen into sixteen, మూడు పదహారులు, పదహారు పదహారుల రెండు వందల యాభై ఆరు, రెండు వందల యాభై ఆరు పదహారుల, రెండు వందల యాభై ఆరు పదహారుల చెప్పండి ఎంత అవుతుంది? పదహారు cube four zero nine six, four zero nine six. Doubt ఉన్నప్పుడు ఏం చేయాలి? రెండు వందల యాభై ఆరు ఇంటూ పదహారు గుణకారం చేయి, ఆరు ఆరుల ముప్పై ఆరు, ఆరు మూడు, ఆరు ఐదుల ముప్పై మూడు, ముప్పై తొమ్మిది, అంతే కదా చెప్పాలి. ఆరు ఆరుల ముప్పై ఆరు, ఆరు మూడు, ఆరు ఐదుల ముప్పై, ముప్పై మూడు చెప్పట్లేరు. ఆరు ఆరుల ముప్పై ఆరు, ఆరు మూడు, ఆరు ఐదుల ముప్పై, ముప్పై మూడు, ముప్పై మూడు, ముప్పై మూడు, ఆరు రెండుల పన్నెండు మూడు పదిహేను, ఒక్క ఆరు, ఒక్క ఐదు, ఒక్క రెండు, ఆరు, తొమ్మిది, పది, నాలుగు, సున్నా, తొమ్మిది, ఆరు, ఫోర్ జీరో నైన్ సిక్స్. So ఒక కనీసము మన మైండ్లో ఎన్ని గణాలు ఉండాలి సార్? ముప్పై. నేను ఇలా మీకు గుణకారం చేసి ఇప్పుడు చూపిస్తున్నా. మనం షార్ట్ కట్స్ అన్ని లాస్ట్ మీకు బేసిక్స్ రాయించిన కదా, రైట్. అంటే వాటిని యొక్క స్క్వేర్ క్యూబ్స్, ఉదాహరణకు ఇప్పుడు పద్నాలుగు క్యూబ్ రావాలి అంటే దీన్ని ఏమని చెప్పిన మీకు నేర్పేటప్పుడు, ఇది ఏ అనుకో, ఇది బి అనుకో ఉన్నట్లయితే A cube A square B, B square A and B cube. A cube అంటే one cube, one square into four, four square into one and four cube. One cube విలువ ఎంత? వన్, వన్ స్క్వేర్ అంటే one into four four, four square అంటే sixteen, sixteen into one sixteen. Next four cube అంటే sixty four, sixty four. So ఇప్పుడు చివర్లో ఉన్న విలువను వదిలేసి మధ్యలో ఉన్న విలువను డబుల్ చేయి. పదహారును డబుల్ చేస్తే ముప్పై రెండు, నాలుగును డబుల్ చేస్తే ఎనిమిది, నాలుగును డబుల్ చేస్తే ఎనిమిది, పదహారును డబుల్ చేస్తే ముప్పై రెండు. ఇప్పుడు అడిషన్ చేయి. ఇక్కడ సింగిల్ డిజిట్ ఫోర్, ఈ సిక్స్ క్యారీ ఫార్వర్డ్, పదహారు ప్లస్ ముప్పై రెండు నలభై ఎనిమిది ప్లస్ ఆరు యాభై నాలుగు, నాలుగు ప్లస్ ఐదు, ఐదు ప్లస్ నాలుగు తొమ్మిది ప్లస్ ఎనిమిది పదిహేడు, ఏడు ప్లస్ ఒకటి సో రెండు, so two seven double four వచ్చిందా రాలేదా? ఇందాక మనం రాయించినాం కదా. సో ఇక్కడ గమనించాల్సింది ఏంటి మాస్టర్ అంటే మనకు ఒక ఇరవై గణాలు, ఒక ము ఇరవై లేదా ముప్పై గణాలు పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి, ఒక ముప్పై వర్గాలను పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి, రైట్? సో ఈ వర్గాల గణాలను బాగా ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఇవి ఒక మోడల్ మాస్టర్. ఇక ఇప్పుడు బేసిక్స్ కాన్సెప్ట్ తెలుసుకున్నాం కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరికొన్ని చూద్దాం మాస్టర్.